మండుచున్న చెట్టు మీద ఏ పక్షి వాలదు. అలాగే కోపంతో రగిలిపోయేవానికి సుఖ సంతోషాలు ఎన్నడూ ఉండవు. నువ్వు యుద్ధం గెలిచేంత వరకు ఏ శబ్దం చేయకు, ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. మనకు వస్తే కష్టకాలం, ఎదుటివాడికి వస్తే కర్మఫలం. నీతిగా బ్రతికేవాడికి నిందలెక్కువ, ఆత్మాభిమానంతో బ్రతికేవారికి అవమానాలు ఎక్కువ. చక్కగా జీవించేవారికి చివాట్లు ఎక్కువ, నవ్విస్తూ ఉండేవారికి బాధలు ఎక్కువ, నమ్మిన వారికి మోసాలు ఎక్కువ. భగవద్గీత అంటే శవాల దగ్గర పెట్టే పాట కాదు. మనం శవాలుగా మారేలోపు జీవిత పరమార్థాన్ని తెలియజేసే దివ్య జ్ఞానోపదేశం. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. మరిగించే నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో అలాగే జ్వలించే మనసుకు కూడా పరిష్కారం కనబడదు. జీవితం గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే, కళ్ళకు నచ్చింది చేతికి రాదు, మనసుకు నచ్చింది మన జీవితంలో ఉండదు. ఏ బంధమైనా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే దగ్గర అవుతాము. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకన అవుతాము. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. ఊసర వెళ్ళి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ కొంతమంది మనుష్యులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. గుర్తుంచుకోండి, నాశనానికి ముందు గర్వం వస్తుంది. కష్టం రాకపోతే సుఖం యొక్క విలువ తెలియదు. సుఖానికి అలవాటు పడితే కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలో తోచదు. నీ కష్టాలకు అలాగే బాధలకు గజ్జలు కట్టి అందరికీ వినిపించకు. ఇక్కడ వినేవారి కంటే నవ్వేవారే ఎక్కువ. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి.